సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పూజ్య గురు దంపతులు శ్రీమతి రాజ్యశ్రీ శ్రీయుతులు రాఘవరావు గార్లకి, శ్రీమతి లక్ష్మీదేవి శ్రీయుతులు విష్ణుప్రసాద్ గార్లకి ప్రణీపాతములు. సహ సత్సంగ సభ్యులకు నమస్కారములు. అందరికీ గురుపూర్ణిమ శుభాకాంక్షలు. నాలుగు మంచి మాటలు మాట్లాడమన్నారు. ఇతఃపూర్వం అందరూ మంచి మాటలే ప్రవచించారు. కార్యక్రమమే శ్రేష్టమైనప్పుడు ఎవరు మాట్లాడినా మంచి మాటలే మాట్లాడతారు. నేను కూడా కొన్ని మంచి మాటలే చెప్పే ప్రయత్నం చేస్తాను. పూర్వం ఆర్యావర్తంలో వసురాజు అధిష్టానపురాన్ని రాజధానిగా చేసుకొని చేది రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. వసురాజు కడు శక్తివంతుడు, ప్రజ్ఞావంతుడు. ఒకానొక దైవకార్యంలో ఇంద్రుడికి సహకరించినందున సంతసించిన ఇంద్రుడు కామగమనం కలిగిన ఒక దివ్య విమానాన్ని వసురాజుకు బహుకరించాడు. అలా ఆ విమానంలో విహరించటం వల్ల అతనికి ఉపరిచర వసువు అనే పేరు వచ్చింది. అలా విహరిస్తున్న వసువుకు శుక్తిమతి నదీ ప్రాంతంలో ఒక అందమైన స్త్రీ అగుపించింది. వసురాజు ఆ స్త్రీని మోహించి వివాహం చేసుకుంటాడు. ఆ అమ్మాయి పేరు గిరిక. ఆమె పర్వతరాజైన కోలాహలుడు, నదీకన్య అయిన శుక్తిమతి సంతానం. వసురాజుకు గిరిక మీద విపరీతమైన ప్రేమ. ఇదిలా ఉండగా వసురాజు దైవకార్య నిమిత్తమై హిమాలయ శ్రేణులకు కొద్ది రోజులు వెడతాడు. ఆ సందర్భంలో తన విమానంలో యమునా నది పైన ప్రయాణిస్తూ ఉంటాడు. ప్రకృతి వసంత శోభలతో బహురమణీయంగా ఉంటుంది. ఆ ప్రకృతి అందాలకు మోహితుడైన వసురాజు భార్య విరహాన్ని తీవ్రంగా అనుభవిస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఆయనకు రేతస్ఖలనం జరిగి ఆ తేజస్సు యమునా నదిలో పడిపోతుంది. ఆ నదిలో ఉన్న చేప ఒకటి ఆ తేజస్సును మృంగివేసినందున అది గర్భం దాలుస్తుంది. ఆ చేప అత్రిక అనే ఒక అప్సరస బ్రహ్మశాపంతో చేపగా జన్మించింది. తన గర్భంలో మానవ సంతతి కలిగిన రోజున శాప విమోచన జరుగుతుందని బ్రహ్మ ఆమెను అనుగ్రహిస్తాడు. ఇలాంటి కార్యకారణ సంబంధమైన అనేక కథలు మనకు మహాభారతంలో కనిపిస్తూ ఉంటాయి.
తమ వలలో చిక్కిన ఈ మత్స్యాన్ని జాలరులు తమ రాజైన దాశరాజుకు బహూకరిస్తారు. చీల్చగా ఆ చేప గర్భంలో కవల పిల్లలు కనిపిస్తారు. దాశరాజు మగబిడ్డకు మత్స్యవిల్ల వల్లభుడని, ఆడబిడ్డకు మత్స్యగంధి అని పేర్లతో పెంచుకుంటాడు. ఆ మత్స్యగంధియే సత్యవతీదేవి. ఆమె ప్రయాణికులను యమునా నది ఆవలి ఒడ్డుకు దాటవేస్తూ ఉంటుంది. ఒకసారి వశిష్ఠుడి పుత్రుడైన శక్తిపుత్రుడు పరాశర మహర్షి సత్యవతి పడవలో నదిని దాటుతుంటాడు. సత్యవతి అందానికి ఆకర్షితుడై ఆమె సమ్మతితో నదీ మధ్యనున్న ద్వీపంలో ఆమెతో సంగమిస్తాడు. ఫలితంగా సద్యోగర్భంలో వేది అయిన ఒక బాలుడు జన్మిస్తాడు. అతడే వ్యాసుడు. అతని జన్మదినాన్ని మనం నేడు వ్యాస పూర్ణిమగా, గురి పౌర్ణిమగా జరుపుకుంటున్నాం. పరాశర మహర్షి సత్యవతీదేవికి కన్యాత్వాన్ని భంగం కలగకుండా వరమిచ్చి వెళ్ళిపోతాడు. వ్యాసుడు తల్లి ఎప్పుడు కోరితే అప్పుడు వస్తానని మాట ఇచ్చి తపస్సుకై బదిరీ క్షేత్రానికి వెళతాడు. నలుపు మేని ఛాయతో ద్వీపంలో జన్మించటాన కృష్ణద్వైపాయనుడని, బదరీ క్షేత్రంలో తపమాచరించటాన బాదరాయణుడని, వేద విభజన గావించినందున Vedavyas ఉడని ఈ వ్యాస మహర్షికి పేర్లు. ఇది వ్యాస జనన వృత్తాంతం. వ్యాస జననానికి వ్యాస జననానికి పూర్వంలోకి వెళ్ళి వ్యాసుడి గురించి ఇంకా కొన్ని విశేషాలు తెలుసుకుందాం. వ్యాసుడు అన్నది ఒక పదవి. ఇంద్ర పదవిలాగా శత అశ్వమేధములు చేసిన వారెవరైనా ఇంద్ర పదవికి అర్హులు. అలాగే ప్రతి ద్వాపర యుగాంతమున వేద విభజన చేయడానికి శ్రీ మహావిష్ణువే వ్యాసుడుగా అవతరిస్తుంటాడు. వ్యాసుడు అంటే విభజన చేసేవాడు అని అర్థం. కలియుగంలో ధర్మం నశించి జనులు అల్పాయుష్కులై అల్పజ్ఞులై ఉంటారు. కనుక వారికి వేద విజ్ఞానాన్ని సులభతరం చేయటానికి వ్యాసుల వారు అవతరిస్తూ ఉంటారు. నాలుగు యుగాలు అంటే కృత, త్రేత, ద్వాపర, కలియుగాలను కలిపి ఒక మహాయుగము అని అంటారు. ఈ ఒక్క మహాయుగ కాల పరిమాణము నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ప్రతి మహాయుగంలోనూ ద్వాపరాంతంలో వ్యాసుడు జన్మిస్తాడు. ఇప్పుడు డెబ్భై ఒక్క మహాయుగాలు కలిపితే ఒక మన్వంతరం అంటారు. ఈ మన్వంతరంలో ప్రతి మన్వం ఈ మన్వంతరంలో ఇంద్రుడు, అష్టదిక్పాలకులు, సప్తర్షులు అందరూ మారిపోతూ ఉంటారు. ఇట్లాంటి పది పద్నాలుగు మన్వంతరాలు కలిస్తే బ్రహ్మకు ఒక పగలు. ఈ పగలుని కల్ బ్రహ్మకల్పం అంటారు. ఈ బ్రహ్మకల్పంలో సృష్టి జరుగుతూ ఉంటుంది. అలాగే పద్నాలుగు మన్వంతరాలు కలిస్తే బ్రహ్మకు ఒక రాత్రి అవుతుంది. దీనిని నైమిత్తిక ప్రళయం అంటారు. ఈ ప్రళయంలో బ్రహ్మ సృష్టించిన అన్నీ లయమైపోతుంటాయి. ఈ విధంగా మనకున్న పద్నాలుగు మన్వంతరాలలో ఇప్పుడు మనం ఉన్నది వైవస్వత మనువు మన్వంతరంలో మనం ఉన్నాం. ఈ వైవస్వత మన్వంతరంలో మనం ఉన్న మహాయుగము ఇరవై ఎనిమిదో మహాయుగము. ఆ ఇరవై ఎనిమిదో మహాయుగంలోని కలియుగంలో మనము ఉన్నాం.
బ్రహ్మకి ఆయన ఆయుష్ ఇంతకుముందు చెప్పినట్టుగా పద్నాలుగు మన్వంతరాలు ఇంటూ డెబ్భై ఒక్కటి మహాయుగాలు ఇంటూ నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు ఆయన ఆయువు. బ్రహ్మ ఆయువు అయిపోయిన తర్వాత ఆ వంద సంవత్సరాలు ఆయన పూర్తి చేసుకున్న తర్వాత ఆయన కూడా లయమైపోతాడు. లయమైపోయినాక అంతా నిర్మానుష్యం, ఏమీ ఉండదు. ఏమీ ఉన్నప్పుడు ఉండలేనప్పుడు తిరిగి సృష్టి మొదలవుతుంది. ఈ సృష్టికి అంటే తర్వాత ఈ బ్రహ్మ తర్వాత ఇంకొక బ్రహ్మ మళ్ళీ జన్మిస్తాడు. ఆ మళ్ళీ ఆ బ్రహ్మ మళ్ళీ సృష్టి మొదలు పెడతాడు. ఆంజనేయ స్వామిని భవిష్యత్ బ్రహ్మ అని వర్ణిస్తారు పురాణాల్లో. ఈ తరు తదుపరి ఈ పునఃసృష్టి జరిగి ఎలా జరుగుతుంది అనేది ఒక సంశయం. దానికి బమ్మెరపోతన గారు తన భాగవతంలో ఒక విషయాన్ని వివరిస్తారు. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంజీకటి కవ్వల ఎవ్వండు ఏకాకృతిని వెలుగు అతని నే సేవింతు అని. అంటే బ్రహ్మ ప్రళయం వచ్చేసి సమస్తము నాశనం అయిపోయిన తర్వాత కూడా ఒక ఏకాకృతి కలిగిన ఒక జ్యోతి అలాగే ఉంటుంది. ఆ జ్యోతియే ఈ సృష్టి అంతటికి మూల కారణం అని పరమాత్ముడి తత్వాన్ని బోధిస్తుంది. ఇది వ్యాస వృత్తాంతం. ఇక ముక్తాయింపుగా ఒక కథ, కథ అంటే కథ కాదు, ఒక సందర్భాన్ని చెప్పి ముగింపు పలుకుతాను. ఒక జంట భార్యాభర్తలు ఒక వివాహానికి వెళతారు. భార్య చాలా మాటకారి, ఎవరితోటైనా ఇలాగే సంబంధాలు కలుపుకోగలరు. భార్య ఆమె ఆమెకు కొంచెం, భర్త ఆమె కొంచెం వ్యతిరేకం. వీళ్ళిద్దరు అలా వెళుతూ ఉంటే ఆ పెళ్లి పందిట్లో ఒక కుర్రాడు ఎదురొస్తాడు. ఎదురొచ్చేసి హాయ్ ఆంటీ బాగున్నారా అని పలకరిస్తాడు. ఆమె బాగున్నానురా కిట్టు, ఎలా ఉన్నావు నువ్వు, ఎవరెవరు వచ్చారు మీరు అని అడుగుతుంది. అంటే అమ్మ నాన్న చెల్లి అందరు వచ్చారా ఆంటీ, అందరు లోపల ఉన్నారు, వెళ్ళి కలవండి అని అతను ముందుకు వెళ్ళిపోతాడు. మరి వాడు వెళ్ళిపోయే వాడిని పట్టుకొని భర్తకు పరిచయం చేస్తుంది. ఏమండి వీడు తెలుసునా, కిట్టు తెలుసునా మీకు, మనవాడే వీడు అని పరిచయం చేస్తుంది. పాపం ఇతను ఏమీ తెలియనట్టుగా ముఖం పెడతాడు. అప్పుడు ఆమె ఆ కిట్టుకి వీళ్లకున్న సంబంధం గురించి చెప్తూ ఉంటుంది. ఏమని, వీడండి కిట్టు మా పెద్ద వదిన చిన్న మేనత్త వియ్యంకుడైన తమ్ముడి పెదబావమరిది తోడల్లుడి అక్కగారి వేలు విడిచిన మేనమామ కొడుకండి అని చెప్తుంది. పాపం ఈ జీవికి ఏమీ అర్థం కాక తెల్లముఖం వేసి కూర్చుంటాడు. తర్వాత మళ్ళీ కొంతసేపటికి ఇంకా అర్థం కాలేదా బాంధవ్యము అని అంటాడు. ఆ బాగా అర్థమైందంటే ఏమి అర్థమైంది చెప్పండి అంటుంది. ఆ బీరకాయ పీచులెద్దు అంటాడు. ఆ బీరకాయ పీచు ఏమంటే ఆ బీరకాయ పీచు ఏదో నేను తర్వాత చెప్తాను, అక్షంతలు వేసి వద్దాం పదా అని భార్యను తీసుకొని వేదిక మీదకి వెళ్ళిపోతాడు. అంటే వ్యవహారంలో బీరకాయ పీచు సంబంధం అనేది చాలా వాడుకలో ఉన్న మాట. అంటే బీరకాయను, ఎండిపోయిన బీరకాయను మనం చూస్తే ఎండిపోయిన దాంట్లో పోగులు ఒకదాని పోగులు ఒకదానికి ఒకటి అంటే అతుక్కొని అలా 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 పోయి ఒక దగ్గర నుంచి ఒకదారి చివరికి ఎక్కడో కలుస్తుంటాయి. అట్లాగే మనుషులకు ఉన్న బాంధవ్యాలు తీసుకుంటే వాళ్లకు వీళ్ళ వీళ్ళ సంబంధం వీళ్ళ సంబంధం కలుపుకున్నట్టయితే ఎక్కడో ఒక సంబంధం తగులుతుంది అనేది దీని అర్థం. అంటే ఎంత దూరం సంబంధమైనా మాకు సంబంధించిన వాడే అని చెప్పుకోవడానికి చెప్పుకోవడానికి బీరకాయ పీచు సంబంధం అని వ్యవహార భాషలో దీన్ని చెప్తూ ఉంటారు. అయితే వ్యవహారం భాషలో బీరకాయ పీచు సంబంధం అన్నట్లే పౌరాణికంలో కూడా బాదరాయణ సంబంధం అని ఒక మాట వాడతారు. ఈ బాదరాయణ సంబంధం అని ఎందుకని అంటారంటే, బాదరాయణుడు అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా ఆయన Vedavyas మహర్షి. ఈ Vedavyas ఉడు స్పృశించని వాంగ్మయం లేదు. ఆయన చతుర్వేదాలను విభజించాడు, బ్రహ్మసూత్రాలను రచించాడు, అష్టాదశ పురాణాలను, ఉపపురాణాలను. ఇంకా అంతేనా అంటే ఇంకా ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని, ఆధ్యాత్మ విధులు వేదాంతమనియు, నీతి విచక్షణులు నీతిశాస్త్రంబని, కవి వృషభుల్ మహాకావ్యమనియు, లాక్షణికుల్ సర్వలక్ష సంగ్రహమని, ఐతిహాసికుల్ ఇతిహాసమనియు, పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మహి కొనియాడుచుండ వివిధ తత్వవేది Vedavyas ఉడు ఆదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరుగుచుండ చేసే భారతంబు అని ఏ భారతాన్ని మనము ఈరోజు కూడా పఠిస్తుంటామో అలా నేటికి కీర్తించబడుతున్న పంచమ వేదమనే మహాభారత రచన కూడా Vedavyas ఉల వారే చేశారు. యది హాస్తి తద్ అన్యత్ర ఎన్నే హాస్తి న తత్ న తత్క్వచిత్. మహాభారతంలో ఉన్న విషయాలు ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాయి, ఇందులో లేకపోతే మరెక్కడా లేవు. ఆయన మానవాళికి అందించిన వేదవాంగ్మయము తదుపరి బ్రహ్మసూత్రాల చర్చ సందర్భంగా భగవాన్లు మన శ్రీ శంకరాచార్యుల వారికి కూడా ఈ ఆయుష్ను పెంచి, ఆయన ఆయుష్ను పదహారు సంవత్సరాలు పెంచేసి ఈ లోక కళ్యాణానికి వేదవాంగ్మయాన్ని అందించిన మహానుభావుడు ఆయన. అందుకనే వ్యాసోచ్ఛిష్టం జగత్ సర్వం అన్నారు. వ్యాసుల వారికి, గురు పరంపరకి, ప్రత్యక్ష గురువులకు పాదాభివందనములు. సభ్యులందరికీ నమస్కృతులు. గురుపూర్ణిమ శుభాభినందనలు. ఆర్ష ఆనంద కుటీర్ వారికి కృతజ్ఞుణ్ణి. హరి ఓం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.